సినీ హీరోలకు కోట్లలో అభిమానులుంటారు. కొందరు తమ అభిమాన హీరో కోసం ఎంతటి సాహసానికైనా వెనుకాడరు. ఆ కోవకు చెందినవారే కర్నూలు జిల్లాకు చెందిన Rajeswari. ఈమెకు Mega Family అంటే ఎనలేని అభిమానం. పవర్ స్టార్ Pawan Kalyan ఎన్నికల్లో గెలవాలని ఆంజనేయస్వామికి మొక్కుకుని మోకాళ్లపైన 300 గుడి మెట్లు ఎక్కి మొక్కు చెల్లించుకున్నారు. పవన్ కళ్యాణ్ను కలిసేందుకు ఆదోని నుంచి అమరావతికి Cycle Yatra చేసి మరీ పవన్ను కలిసి ఆశీర్వాదం తీసుకున్నారు. తాజాగా మెగాస్టార్ Chiranjeevi పుట్టినరోజు దగ్గర పడుతుండటంతో ఆయనను స్వయంగా కలిసి శుభాకాంక్షలు చెప్పాలని కర్నూలు నుంచి హైదరాబాద్కు Cycle Yatra చేపట్టారు Rajeswari. ఈ క్రమంలో పలువురు మెగా అభిమానులు రాజేశ్వరికి సంఘీభావం తెలుపుతూ సైకిల్ యాత్రలో పాల్గొన్నారు. మెగాస్టార్ Chiranjeevi పుట్టినరోజున ఆయనను కలవాలని, స్వయంగా శుభాకాంక్షలు చెప్పాలని తన కోరిక అని, అందుకే Cycle Yatra చేపట్టానని Rajeswari తెలిపారు. మెగా కుటుంబం కోసం ఎంతటి సాహసమైనా చేస్తానని స్పష్టం చేశారు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ టామనా భాటియా. తమన్నాకు అవమానం, జాన్వీ ఫ్యాన్స్ ఓవర్ యాక్షన్. విమానం వస్తే రైలు ఆగిపోవలసిందే. ఎక్కడో తెలుసా? కడుపు నొప్పితో ఆస్పత్రికి 10 ఏళ్ల బాలిక. సర్జరీ చేసి చూస్తే షాక్. అమ్మ బాబోయ్, చెట్టుకి దెయ్యం పట్టిందా? ఏం జరిగిందో చూస్తే బాబోయ్, ఇదేం వింత ఆచారం. తలపై కొబ్బరి కాయ పగలగొట్టి.